నా పేరు శ్రీధర్, నాది నిర్మల్ డిస్టిక్, కడెం మండల్. నాకు ఇప్పుడు రీసెంట్గా 2023 నోటిఫికేషన్, 2024లో SSC GD top job అయిన స్టేట్ కటాఫ్లో CISF రావడం జరిగింది నాకు.
కుటుంబ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా చిన్నప్పటి నుండి కూడా.
ఓకే, మేము మొత్తం మా ఫ్యామిలీలో ఏంటంటే మా బాపు, మా అమ్మ, మా అన్న ఉండే, మా అక్క, నేను. ఇక మా అన్న మా అక్క అనేటోళ్ళు మంచిగా అప్పట్లో నేను చిన్నప్పుడు చదవలేను. ఏంటంటే ఏ 10th inter రాక ఏం చదవలేను. అయితే ఇంటర్ ఎండింగ్లో మా అన్న చనిపోయిండు బ్రెయిన్ ట్యూమర్ వల్ల. నాకు అర్థమైంది, అన్న ఒక బేస్ మాకు.
యెస్.
ఆ బేసే లేనప్పుడు దాని మీద నిర్మించే ఇల్లు అనేది పర్ఫెక్ట్ ఉండదు. కాబట్టి ఆ బేస్ నేను అయిదాం అనుకున్నా. అప్పటి నుంచి మంచిగా చదువుకున్నా. చదువుకొని ఇప్పుడు టాప్ జాబ్ అయినా CISF కొట్టినా నేను.
ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా హ్యాపీగా ఉంది. మా విలేజ్ వాళ్ళు ఇంకా చాలా ఆనందించారు దీని వల్ల, ఇది రావడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇంకా పేరెంట్స్ అయితే ఫుల్ హ్యాపీ. నాది థర్డ్ అటెంప్ట్.
యాహ్!
ఫస్ట్ అటెంప్ట్లో చిన్న ఒక 1 మార్క్ తోటి మెరిట్ లిస్ట్ పోయింది.
హ్మ్.
సెకండ్ సార్ అయితే ఎగ్జామ్ క్వాలిఫై కాలేను.
హ్మ్.
ఇది ఎందుకు ఇట్లా అవుతుందని మంచిగా ఇంకా ఇంటికాడ నుండి, అంటే నార్మల్గా నేను UFJ channel ఒక యూట్యూబ్లో తెలిసడం వల్ల నేను సార్ని అప్రోచ్ అయ్యి 2021 ఫస్ట్ బ్యాచ్ నాది.
హ్మ్.
అంటే అప్పుడు నేను ఇక్కడ అనుకున్నాను నేను UFJ channel.
ఇస్